Challenge, challenge, best price, best quality, best design. ఇది వైశ్యరాజు జ్యువెలరీ ఛాలెంజ్. పసిడి మార్కెట్లో కాంపిటేటివ్ ప్రైస్, నాణ్యమైన బంగారం వైశ్యరాజు జ్యువెలరీ స్పెషాలిటీ. వజ్ర వైడూర్యాలకు తలమానికంగా కొనుగోలుదారుల ఆదరాభిమానాలు చూరగొనిన వైశ్యరాజు జ్యువెలరీ వ్యాపార రంగంలో అడుగుపెట్టిన అనతి కాలంలోనే ఉత్తరాంధ్రలో వ్యాపార సామ్రాజ్యాన్ని నలుదిశలా విస్తరించింది.
తుని ప్రేక్షకులందరికీ, అలాగే కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా వైశ్యరాజ్ జ్యువెలరీ తరఫున నమస్కారాలు తెలియపరుస్తూ, వైశ్యరాజ్ జ్యువెలరీ అనేది ఒక బ్రాండ్. గత 25-30 సంవత్సరాలు పెట్టి అనేక పట్టణాల్లోని వైశ్యరాజ్ జ్యువెలరీని ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన ప్రతి దగ్గర కూడాను అక్కడ ఉన్న వ్యాపారస్తులకి కాకుండా ప్రతి రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఒక కాంపిటీషన్ ప్రైస్కి అందించడంలో వైశ్యరాజ్ అనేది ఒక ప్రథమ స్థానంలో ఉండే విషయం మీ అందరూ గమనించవచ్చు. అనేక ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు కూడా కస్టమర్ల తాలూకా ఫీడ్బ్యాక్ది అర్థమైన విధానం ఏంటంటే, అందరికంటే తక్కువ ధరకి మంచి క్వాలిటీ ఎక్కడైనా ఉంది అంటే అది వైశ్యరాజ్ జ్యువెలరీ అనేది. ఎక్కడ విశాఖపట్నంలో కానీ, విజయనగరంలో కానీ, ఏ ప్రాంతంలో ఓపెనింగ్ అయినా అక్కడ ఉన్న ఫీడ్బ్యాక్. ఈరోజు తునిలో కూడా 100కి 100% మీరు చెప్పేది ఒకటే, మీరు ఇతర షాపులతో కంపేర్ చేసుకుని చూస్తే 100% మా దగ్గర వైశ్యరాజ్ జ్యువెలరీలో 100% తక్కువ ధరకి దొరుకుతుంది. అలాగే మీరు పెట్టే మొత్తంలోని ఎంతో కొంత లాభంతో మీరు కస్టమర్ సాటిస్ఫాక్షన్లోని ప్రథమంగా ఉంటుందని మీ తునిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మేమందరం కూడా స్వాగతించడానికి మా షాప్ను వచ్చి మీరు చూసి మీరు విచ్చేయమని కోరడం జరుగుతుంది.
గుడ్ మార్నింగ్ అందరికీ. మన అన్నవరం సత్యనారాయణ స్వామి, తుని తలుపులమ్మ ఆశీస్సులతో, తలుపులమ్మ అమ్మవారి ఆశీస్సులతో మేము ఫస్ట్ టైం ఈస్ట్ గోదావరి తునిలో ఇటువైపు రావడం జరిగింది. ఇంతవరకు మేము విశాఖపట్నం, విజయనగరం, రాజాం ఈ సరౌండింగ్స్ లో 10 బ్రాంచ్లు ఓపెన్ చేసాం. 11వ బ్రాంచ్ గా తునిలో పెట్టడం జరిగింది. నెక్స్ట్ కాకినాడ, హైదరాబాద్ ఉన్నాయి. కాకపోతే మేము వైశ్యరాజ్ జ్యువెలర్స్ ని తునిలో 11వ బ్రాంచ్ గా ప్రారంభిస్తున్నందుకు మాకు చాలా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మేము బిజినెస్ చేసేది కేవలం కమర్షియల్ అనే కాకుండా సర్వీస్ ఓరియంటెడ్ టైప్ లో మేము బిజినెస్ చేస్తాం. మా వైశ్యరాజ్ జ్యువెలర్స్ ప్రత్యేకత ఏంటంటే అందరికన్నా best quality, best designs, best price, చాలా తక్కువ వేస్టేజ్ లోని బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలనేది మా వైశ్యరాజ్ జ్యువెలర్స్ మోటో. మేము అదే పందాన్ని ఫాలో అవుతున్నాం. మేము వ్యాపారం ఇంతగా సక్సెస్ అవ్వడానికి మెయిన్ కారణం మా పబ్లిసిటీ కన్నా కస్టమర్ ఇచ్చే మౌత్ రిఫరెన్స్ ద్వారా మేము ఇంత బాగా సక్సెస్ అవుతున్నాం. ప్లస్ మేము బిజినెస్ చేసేది కూడా తక్కువ మార్జిన్స్ తోని సర్వీస్ ఓరియంటెడ్ గా చేస్తున్నాం. అలాగే మేము ఇప్పుడు ఆల్రెడీ 700 to 800 members employees ఇప్పుడు అయ్యారు. మేము కూడా ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, ఇన్ని ఫ్యామిలీస్ హ్యాపీగా ఉంటాయనే ఫీల్ తోని ఇంకా ఎక్స్పాన్షన్ చేసుకుని వెళ్తున్నాం. మా వైశ్యరాజ్ ఫ్యామిలీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పర్చేజ్ చేసిన కస్టమర్ హ్యాపీగా ఉండాలి, మేము బిజినెస్ చేస్తున్న మా ప్రతి ఎంప్లాయీ కూడా హ్యాపీగా ఉండాలని ఫీల్తో వెళ్తున్నాం. ఇక్కడ కూడా తునిలో కూడా ప్రతి 95 to 95% పీపుల్ని మనం లోకల్నే ఎంప్లాయ్మెంట్ తీసుకోవడం జరిగింది. ప్లస్ ఈ వైశ్యరాజ్ జ్యువెలర్స్ తునిలో ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఐటమ్ పై మేము ఫ్లాట్ 6% తరుగు ఐటమ్ ఇస్తున్నాం. మనం ఈ 6% ఆఫర్ని ఫస్ట్ టైం తునిలో ఇంతవరకు ఎవరూ పెట్టలేదు. ఈ ఆఫర్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే సిల్వర్ పై కూడా మనం తరుగు మజూరీ లేదు, ప్లస్ జిఎస్టీ కూడా కంపెనీ పే చేస్తుంది. అదనంగా కేజీకి 10,000 రూపాయల వరకు సాధారణ వెండి ఆర్టికల్స్ మీద మేము డిస్కౌంట్ ఇస్తున్నాం. ఇంత మంచి ఆఫర్ని చాలా బెస్ట్ బిజినెస్ పరంగా కస్టమర్ కొనుక్కున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా మంచి ఆఫరు. దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే తుని ప్రజలందరూ కూడా తుని చాలా మంచి బిజినెస్ మార్కెట్, గోల్డ్ కూడా ఇప్పటి నుంచే పూర్వం నుంచి మంచి హబ్. ఇక్కడ మేము ఈ జంక్షన్ లో ఇలా పెట్టడం వల్ల మేము చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. ప్రతి కస్టమర్ దేవుళ్ళు అందరూ కూడా మా ఈ వ్యాపారానికి సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ